నిత్యం ఎంతో మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకునే గురుస్థానమిది. సాక్షాత్తు త్రిమూర్తుల అంశ అయిన దత్తాత్రేయ స్వామివారు స్వయంభుగా వెలసిన క్షేత్రమిది. శ్రీపాద శ్రీ వల్లభుల వారు జన్మించిన స్థానం పీఠికాపురంగా పరిగణించబడిన ఇప్పటి పిఠాపురం. ప్రతి ఒక్కరికి ముఖ్యమైన గురుస్థానం, గురుబలం, ఆ గురువు నుండి అందుకునే జ్ఞానబోధను నిర్దేశించుకుని ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు మనం జరుపుకునే గురు మహోత్సవం పిఠాపురంలో శ్రీపాద వల్లభుల స్వామివారి దివ్య క్షేత్రంలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీమతి సౌజన్య గారి ఆధ్వర్యంలో వేద మంత్రాల మధ్య, వేద పండితుల మధ్య ఎంతో అద్భుతంగా జరిగాయి.
పీఠికాపురం అనే పుణ్యక్షేత్రంలో సుమతి అప్పలరాజు శర్మ అనే బ్రాహ్మణ దంపతులకు, పుణ్య దంపతులకు సత్సంతానంగా శ్రీపాద శ్రీవల్లభుల వారు జన్మించారు. శ్రీపాద శ్రీవల్లభుల వారు పిఠాపురంలో తన 11వ ఏట వరకు సంచరించి మానవాళిని ఉద్ధరించడానికి ఎన్నో సత్య ప్రమాణాలను నిరూపించి తనలో ఉన్న అచంచలమైన గురు భక్తిని ప్రపంచమంతటా చాటటానికి ఇక్కడి నుండే తన ప్రపంచ యాత్రకు, గొప్ప ఆధ్యాత్మిక యాత్రకు బయలుదేరారు. సాక్షాత్తు భగవత్ స్వరూపుడైన శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు జన్మించిన, బాల్యంలో తిరుగాడిన ఈ ప్రదేశం స్వామివారి నిజమైన జన్మస్థానం ఈ పిఠాపురం. అందుకు నిదర్శనమే ఈ పుణ్యక్షేత్రం.
సర్వదేవత ప్రీత్యర్థం గోపూజాం
కరిష్యే.
సహస్రాన్ని క్రియంతహన్నిషం మజాదాసోమిర్మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాం దేవతాం పరమేశ్వరి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. అపరాధం సంకృతే జగదంబే జోర్చయత్ ఆమోదం సమాప్రోతే బ్రహ్మదేశ్వరः సాపరాధోక్తరం ప్రాప్తస్థాన్ జగదంబికే. సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహా. నవగ్రహేభ్యో నమః.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహా. నవగ్రహేభ్యో
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహా. నవగ్రహేభ్యో నమః.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహా. నవగ్రహేభ్యో
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహా. నవగ్రహేభ్యో నమః.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః స్వాహా. నవగ్రహేభ్యో
ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ రాహవే కేతవే నమః స్వాహా.
గురు శుక్రశనిభ్యశ్చ నవగ్రహేభ్యో నమః. ఓం భూ స్వాహ.
అగ్నయ ఇదం నమః.
ఓం భువ స్వాహ.
వాయవే ఇదం నమః.
ఓం శివ స్వాహ.
సూర్యాయ ఇదం నమః.
ఓం భూర్భువ స్వ స్వాహ.
ప్రజాపతయ ఇదం నమః.
సంరక్షాయ ఆదివిధ ప్రాణాయామస్య
విష్ణు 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 ఏతావత్ పర్యంతం నానా ప్రకారేణ సంభావిత సకల దోష నిర్హరణార్థం సర్వప్రాయశ్చిత్తం కరిష్యే.
ఓం భూర్భువ స్వ స్వాహ.
ప్రజాపతయ ఇదం నమః.
ఓం ఏకం
ద్వే చత్వారి షట్ అష్టౌ దశ ద్వాదశ.
ఏకాదశ ఓం సప్తదే అగ్నే సమిధ సప్తజిహ్వా సప్తర్ణయ సప్తవామ ప్రియాణి
సప్తహోత్రా సప్తధాత్వా జజంత సప్తజోనేరావృణస్వ ఘృతేన స్వాహా.
అవధూత
చందన శ్రీ గురుదేవ దత్త శ్రీపాద శ్రీవల్లభ స్వామి మహారాజ్ జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావనే లోకజననే విశ్వపూజనే కళ్యాణ హేతవే జయ దుర్గే జయ దుర్గే జయ దుర్గే జయ హర హర సర్వే హర అంబా పాహి జగదంబా పాహి మాతా పాహి జగన్మాతా పాహి. అవధూత చందనం శ్రీ.
गुरु हे शिष्यासाठी केवळ शिक्षक नसून मित्र, तत्वज्ञ आणि मार्गदर्शक असतात. ते शिष्याला स्वार्थाकडून परमार्थाकडे नेतात आणि त्याला सद्गुरूंच्या जवळ जाण्याचा मार्ग दाखवतात. याच दिवशी भक्त आपल्या गुरूंप्रती आदर आणि कृतज्ञता व्यक्त करून त्यांचे आशीर्वाद घेतात. पिठापुरममध्ये गुरुपौर्णिमा मोठ्या उत्साहात आणि श्रद्धेने साजरी केली जाते, कारण हे ठिकाण भगवान दत्तात्रेयांचे पहिले अवतार मानले जाणाऱ्या श्रीपाद श्री वल्लभ यांचे जन्मस्थान आहे. त्यामुळे येथे गुरुपौर्णिमेला विशेष महत्त्व आहे.
स्वप्नात आले माझ्या गुरुदेव, स्वप्नात आले माझ्या गुरुदेव.
आनंदी फौज होती त्यांच्या संगत, आनंदी फौज होती त्यांच्या संगत, प्राण्यांना भाकर टाकत होते भगवंत, प्राण्यांना भाकर टाकत होते भगवंत. बघा बघा ते श्रीनंदन आले भजनात, बघा बघा ते श्रीनंदन आले भजनात, त्याच्या लागे नाथ, त्याच्या लागे नाथ, स्वप्नात आले माझ्या गुरुदेव दत्त, स्वप्नात आले माझ्या गुरुदेव दत्त. देवा तुमची मूर्ती ध्यानात, आनंदीच्या देवा तुमची मूर्ती ध्यानात, त्याच्या लागे नाथ, त्याच्या लागे नाथ, स्वप्नात आले माझ्या गुरुदेव दत्त, स्वप्नात आले माझ्या गुरुदेव दत्त. भक्तांचा मेळा होता त्यांच्या संगत, खडावांचा नाद घुमतो माझ्या कानात, त्यांच्या संगत, खडावांचा नाद घुमतो माझ्या कानात. गुरुदेव दत्त दत्त मंत्र ठेवा ध्यानात, गुरुदेव दत्त मंत्र ठेवा ध्यानात,
त्याच्या लागे नाथ,
त्याच्या लागे नाथ,
स्वप्नात आले माझ्या गुरुदेव दत्त.
శివ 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 సదా శివ మహాదేవా సదా శివ నమ పార్వతీ పతయే హర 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 శంభో మహదేవా శివ శివ శంభో మహదేవా హర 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 మహాదేవా శివ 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 సదా శివ హర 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 మహాదేవా శివ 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 సదా శివ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీపాద శ్రీవల్లభ స్వామి మహారాజ్ की జై జై జై. శ్రీపాద శ్రీవల్లభ స్వామి మహారాజ్ की, సమర్థ సద్గురు సజ్జనగడ రామస్వామి మహారాజ్ की, సమర్థ సద్గురు సజ్జనగడ రామస్వామి మహారాజ్ की, సమర్థ సద్గురు
దత్తాత్రేయ స్వామినే నమః. ధ్యాయామి సద్యోజాతం ప్రపద్యామి ఆవాహయామి సద్యోజాతాయ నమో నమః. రత్నసింహాసనం సమర్పయామి. భవే భవేన పాదయోః పాద్యం సమర్పయామి. అతిభవే భవస్వాం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. నమో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవతి విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సచ్చరుషేశ్వర దురితానంద పాపనాశన శ్రీచరణ జయ విజయీ భవతి విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సమిత్ర కాటక సర్వ పుణ్య ఫల జయ విజయీ భవతి విజయీ శ్రీమదఖండ శ్రీ విజయీ శ్రీ దేవరశ్మిక సంఖ్యాతోదిత శ్రీచరణ జయ విజయీ భవతి విజయీ శ్రీమదఖండ శ్రీ విజయీ పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్య సంజాత జయ విజయీ భవతి విజయీ శ్రీమదఖండ శ్రీ విజయీ.
శ్రీపాద శ్రీవల్లభ స్వామి మహారాజుకి దిగంబర గజవదన గజవదన గౌరీ తనయ గజవదన మా తణుకులు గజవదన వక్రతుండముఖ గజవదన తంబోదరాయ గజవదన ధూమకేతవే గజవదన కాలచంద్రాయ గజవదన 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 గౌరీ తనయ గజవదన మా తణుకులు గజవదన అయ్యప్ప సోదర గజవదన షణ్ముఖ సోదర గజవదన శ్రీపాదవల్లభ గజవదన
ఏకో బహునాభసమన్యమే దివో విషం విషం యుభయే సంసజాభే అకృతరత్వయా జజావజంతమంతం ఘోషం విజయాయ కుర్మహే. నిర్మలమేన మన్నం చ సుందరం శ్యామశోభితం సులోచనం విశాలాక్షం దత్తాత్రేయం నమామి. త్రిశూలం డమరుం మాలాజటాముకుటమండితం మండితం కుండలం కర్ణే దత్తాత్రేయం నమామ్యహం.
దత్తాత్రేయ నమామ్యహం. ప్రసన్నవదనం దేవం భక్తవర్గప్రదాయకం జనార్దనం జగత్కారణం దత్తాత్రేయ నమామ్యహం. రాజరాజమిదాచార్యం గాత్రేయవరప్రదం సుభద్రమంత్రకళ్యాణం దత్తాత్రేయ నమామ్యహం. అనసూయా ప్రియంకరమత్రపత్రం సురేశ్వరం విఖ్యాతయోగనామోక్షం దత్తాత్రేయ నమామ్యహం. దిగంబరం జలశ్రేష్టం హంస హంసాత్మమికం దత్తాత్రేయం నమామ్యహం.
ఓం శాంతి శాంతి శాంతి. దిగంబరం భస్మవిలేపితాంగం చక్రం త్రిశూలం డమరుం గదాం చ పద్మాసనస్థం శశిశూలనేత్రం దత్తాత్రేయమభీష్టసిద్ధయే. ఔదుంబరః కల్పవృక్షః కామధేనోశ్చ సంగమః చింతామణిగృహः పాదౌ దుర్లభో భువనత్రయే.
స్వామివారి జన్మస్థానం ఇది. శ్రీపాద శ్రీవల్లభుడు ఇక్కడ జన్మించారు. అందుకని ఇక్కడికి మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు రావడం జరుగుతుంది. ప్రతినిత్యం ఇక్కడ సుమారు 2000 మంది వరకు భక్తులు వస్తారు. అదే గురువారం, శనివారం, ఆదివారం అయితే 3000 నుంచి 4000 మంది భక్తులు వస్తారు. ఇక్కడ మార్నింగ్ టీ, టిఫిన్, మధ్యాహ్నం భోజనం, అలాగే సాయంత్రం టీ, మళ్ళీ రాత్రి చపాతీ అన్నీ కూడా ఉచితంగా భక్తులకి ప్రొవైడ్ చేస్తాము. అలాగే అకామిడేషన్ కూడా ఇక్కడ ఫ్రీగానే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి మేము మా సిబ్బంది అందరూ కూడా కష్టపడి మరి పనిచేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అసౌకర్యం కలగకుండా మరి చూసుకుంటున్నాం.
శ్రీపాద వల్లభుడు పిఠాపురంలో పుట్టాడు అని చెప్పడానికి పూర్వం బెంగళూరు వాస్తవ్యులు దేవరావు కులకర్ణి గారు వచ్చారు. తరువాత శ్రీ సజ్జనగడ రామస్వామి గారు, ఇతరితర స్వామీజీలు వాళ్ళు నిర్ణయం చేసిన తర్వాత శ్రీపాద వల్లభుడు వినాయక చవితి నాడు పిఠాపురంలో జన్మస్థానం. ఇక్కడ శ్రీపాద వల్లభ మహాసంస్థానం ఏర్పడింది. ఇక్కడ పాదుకులు తర్వాత శ్రీపాద వల్లభుడు, దత్తాత్రేయుడు, నరసింహ సరస్వతి విగ్రహమూర్తులు కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర భక్తులు వచ్చి గురుచరిత్ర పారాయణ, శ్రీపాదవల్లభ చరితామృత పారాయణ చేసుకుంటూ 7 రోజులు సప్తాహం చేసిన తర్వాత ఇక్కడ దేవాలయం ఎదురుగా ఔదుంబర వృక్షం ఉంది. అక్కడ భక్తులు ఉద్యోగం కానీ, పిల్లలు కానీ, వివాహం కానీ, ఇతరితర అనారోగ్య కారణంగా ఉన్నవాళ్ళు ఇక్కడ ప్రదక్షిణాలు చేసుకుని కొబ్బరికాయ కట్టిన తర్వాత వాళ్ళ కోరికలు తీరిన తర్వాత వచ్చి స్వామివారికి అభిషేకాలు, పూజలు, ఇతరితర కార్యక్రమాలు చేసుకుని భక్తులు వెళ్తూ ఉంటారు. ఇక్కడ మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇతర రాష్ట్రాల నుంచి బాగా భక్తులు విరివిగా వచ్చి దర్శనాలు చేసుకుని వెళ్తూ ఉంటారు. ధరం పాండురంగం శూలహస్తం కృపానిధం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. ఆదౌ బ్రహ్మహరిర్మధ్యే అంతే దేవః సదాశివః మూర్తిత్రయస్వరూపాయ దత్తాత్రేయ నమోస్తుతే.
అవధూత నృసింహ సరస్వతి అవధూత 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 దత్తాత్రేయ అవధూత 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 స్వామి సమర్థ అవధూత.